శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు 100% పరిష్కారం చేయబడును. శ్రీ రామ్ గురూజీ. సెల్ 8885522279.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. ముందుగా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మహాశివరాత్రి, మహాశివరాత్రికి మాస శివరాత్రికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి అంటే, ప్రతి మాసంలో కూడాను కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశిని మనము మాస శివరాత్రిగా పరిగణలోకి తీసుకుంటాం. అయితే మాఘమాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశిని మహాశివరాత్రి అని స్వామి లింగరూపం దాల్చినటువంటి రోజు. అందుకు ప్రతీకగా ఈ రోజున మనము స్వామివారిని విశేషంగా అభిషేకాది కార్యక్రమాలతో, అర్చనలతో స్వామిని మనము ఆరాధిస్తూ ఉంటాము. అసలు ఎప్పుడు వస్తుందండి మహాశివరాత్రి కానీ మాస శివరాత్రి కానీ లెక్క పెట్టుకుంటే మనము ప్రతి నెలలో కూడాను 28వ రోజు వస్తుంది. ఈ 28కిను మనకి సంబంధం ఏమిటయ్యా దైనందిన జీవితానికి అని అంటే, 28 అని చెప్పుకున్నాం కదా. 28 ఏమిటి అంటే మొట్టమొదటిగా మనం గమనించుకుంటే జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, ప్రాణవాయువులు 5, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన అనేటటువంటి వాయువులు 5, తన్మాత్రలు 5, శబ్ద రూప రస గంధములు ఉన్నాయి కదా 5, అదేవిధంగా అంతఃకరణములు 4 అన్నమాట. ఈ అంతఃకరణములు 4, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం మొత్తం కలిపితే 24. ఈ 24 తత్వాలు కూడాను ప్రతి మనిషిలో కూడా ఉంటాయి. ఇక 25వది ఏమిటయ్యా అనంటే జ్ఞానము, 26 ఏమిటంటే ఆత్మ, 27 ఏమిటంటే పరమాత్మ, 28 ఏమిటి అంటే ఇది విదేహ స్థితి. ఆ విదేహ స్థితికి సంకేతం ఏమిటయ్యా అనంటే శివలింగము అని చెప్తారు పెద్దలు. అంటే చిహ్నం, శివలింగం అంటే ఏమిటండి? చిహ్నం అని అర్థం. అంటే స్వామివారిని మనము లింగ రూపంలో ఆరాధిస్తున్నాము. ఇది మహాశివరాత్రికి కానీ మాస శివరాత్రికి కానీ దేనికైనా కానీ ఒకటే నియమం. అయితే చిన్న చిన్న వ్యత్యాసాలు ఉంటాయి. మాస శివరాత్రిని అయితే మనం ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటాము అని అంటే, ఉదయం పూట త్రయోదశి గడియలుండి ప్రదోషానికి చతుర్దశి గడియలుంటే కనుక దాన్ని మనం మాస శివరాత్రిగా తీసుకుంటాము. అదేవిధంగా మహాశివరాత్రికి ఉదయము త్రయోదశి గడియలుండి లింగోద్భవ సమయం ఏదైతే ఉందో ఆ సమయానికి చతుర్దశి గడియలుంటే కనుక దాన్ని మనం మహాశివరాత్రిగా తీసుకుంటాం. ఈ మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి రోజున స్వామివారు లింగరూపం దాల్చినటువంటి రోజు, జ్యోతి స్వరూపుడుగా వచ్చినటువంటి రోజు. అందుకు ప్రతీకగా మనము స్వామివారిని ఈ రోజున విశేషంగా ఆరాధిస్తాము.